అందరికీ నమస్తే అండి. ప్రజాపాలన సంబంధించిన ఏదైతే మనం అప్లికేషన్ నింపి గవర్నమెంట్ కి ఇచ్చామో ఈ అప్లికేషన్లు అన్ని కూడా ఆన్లైన్ లో ఎక్కించడం అనేది పూర్తయితే అయిందనమాట. ఈ నెల లాస్ట్ వీక్ కానివ్వండి, అలాగే వచ్చే నెల ఫస్ట్ వీక్ కానివ్వండి, దీనికి సంబంధించిన verification అనేది మొదలయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. చాలా మంది కూడా double bedroom సంబంధించిన verification టైంలో కూడా చాలా మంది కొన్ని కొన్ని తప్పులు అనేది చేశారు. దాని కారణంగానే చాలా మంది కూడా ఈ అప్లికేషన్ లో పేర్లు అనేది రాలేదన్నమాట. ఎందుకంటే ఏదైతే ఈ verification చేసే ముందు మనం ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్ కి ఫోన్ చేసి మన అడ్రస్ కి అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఒకవేళ ఫోన్ చేయకుండా గానీ మనం ఏదైతే అడ్రస్ ఇచ్చామో సీదా ఆ అడ్రస్ కు వచ్చి కూడా వారు verification చేసే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఈ double bedroom సంబంధించిన verification టైంలో కూడా చాలా మంది ఆ మొబైల్ నెంబర్లు అనేది కలవలేదన్నమాట. అంటే రీఛార్జ్ చేసుకోకపోవడం కారణం కావచ్చు, లేదంటే ఆ సిగ్నల్స్ అందకపోవడం కారణం కావచ్చు. ఏదేమైనా సరే ఫోన్ చేసిన టైంలో వారికి ఫోన్ అనేది కలవలేదన్నమాట. అలాగే అప్లికేషన్ పెట్టినప్పుడు ఒక అడ్రస్ లో ఉన్నారు, అలాగే అప్లికేషన్ verification టైంలో వేరే వేరే అడ్రస్లు అనేది చేంజ్ చేశారనమాట. ఇలా 2-3 కారణాలతోనైతే చాలా మంది కూడా ఈ double bedroom అనేది రాలేదండి. అప్పుడు చేసిన తప్పులు అనేది ఇప్పుడు మీరు చేయొద్దు. ఎందుకంటే ఇది ఏదైతే మనం ప్రజాపాలన సంబంధించిన అప్లికేషన్ verification టైంలో ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఇచ్చారో అది పని చేసేలా చూడండి. అలాగే ప్రతి కాల్ కూడా అటెండ్ చేయండి. ఎందుకంటే మనం కొన్ని కొన్ని వేస్ట్ కాల్స్ అనేది వస్తుంటాయి కాబట్టి మనం ఏ ఫోను ఎవరి నుంచి వస్తుందో మనకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఫోన్ కూడా మీరు అటెండ్ చేయండి. అలాగే మీరు ఏదైతే అడ్రస్ ఇచ్చారో ఈ verification అయ్యేంత వరకు కూడా సేమ్ అడ్రస్ లో ఉండేలా మీరు చూసుకోండి. ఎందుకంటే ఇంతకుముందు చేసిన తప్పులు ఇప్పుడు కూడా చేస్తే మాత్రం మీకు ఇల్లు కానివ్వండి, అలాగే వేరే ఇతర పథకాలు కానివ్వండి, అలాగే వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. అందుకనే గతంలో చేసిన తప్పులైతే ఈసారి అయితే మీరు చేయకండి. ఖచ్చితంగా అధికారులు ఫోన్ చేస్తే రావచ్చు, లేదంటే సీదా కూడా మీరు ఇచ్చిన అడ్రస్ కి అయితే verification గురించి అయితే రావచ్చు అనమాట. అందుకనే ఏదైతే మీరు అడ్రస్ ఇచ్చారో అదే అడ్రస్ లో ఉండండి. అలాగే మీ ఫోన్ నెంబర్ కూడా మన పనిచేసేలా చూసుకోండి.